మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నామండి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ చేనేత కార్మికులు ఇక్కడైతే 24 గంటలు నిరాహార దీక్ష అయితే చేపట్టారు. దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ విషయం గురించి అయితే మనమైతే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా మంది చేనేత కార్మికులు వాటికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్తే.
సార్ చెప్పండి, ఇక్కడ అంటే కార్మిక సంక్షోభం అయితే ఆగిపోయింది, దాని గురించి మీరు ఏమంటారు? మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు?
అంటే దాదాపు 3 నెలల నుండి ఇక్కడ కార్మికులకి పని దొరకట్లేదు, ఉపాధి లేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది చాలా దీనమైనటువంటి పరిస్థితి. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎందుకంటే 36,000 కుటుంబాలు ఈ సిరిసిల్ల నేత పరిశ్రమ మీద, అలాగే నేత అనుబంధ ఏవైతున్నాయో దానిపైన ఆధారపడి బతుకుతున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మనం కోరేది ఒకటే, సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాము సిరిసిల్ల కార్మికుల తరపున, వెంటనే ప్రభుత్వం ఆర్డర్స్, అంటే గతంలో బతుకమ్మ చీర వచ్చేది, ఇప్పుడు వేరే కొత్త పేరు ఏమైనా పెట్టుకుంటే గవర్నమెంట్ ఇందిరమ్మ పేరు పెట్టుకుని అయినా పర్వాలేదు, ఆ చీరల ఉత్పత్తి, అలాగే దాంతోపాటు గవర్నమెంట్ యూనిఫామ్స్ ఏవేవైతే గవర్నమెంట్ తరఫున సప్లై అవుతుందో ఆ యూనిఫామ్స్ అన్ని కూడా స్కూల్ యూనిఫామ్స్ రాజీవ్ విద్యా మిషన్ నుండి, అలాగే ASHA workers, anganwadi workers, municipal workers, అలాగే ఆర్టీసీ స్టాఫ్కి సంబంధించినటువంటివి, ఇట్లా రకరకాలైనటువంటి ప్రభుత్వ యూనిఫామ్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇక్కడ నేత కార్మికులకు వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఇక్కడ చేనేత ఏదైతే చేస్తున్నారో వీళ్ళకి ఉపాధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆ డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ అది చేయకుంటే, ఇప్పుడే వాళ్ళు పోరాటం చేస్తున్నారు, ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు ఉంది. భవిష్యత్తులో వీళ్ళు ఈ పోరాటం కనుక గవర్నమెంట్ టేకప్ చేయకుంటే ఇష్యూను, ఈ పోరాటాన్ని హైదరాబాద్ దాకా కూడా తీసుకెళ్తాము, ప్రజాభవన్ ముట్టడి కూడా ప్రయత్నం చేస్తాము. ఆ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ హక్కుల కోసం ఎంతకైనా పోరాటానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది.
24 గంటలు నిరాహార దీక్ష అని చెప్పేసి అన్నారు కదా, దీన్ని ఏమైనా పొడిగించే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు లేదు, చూస్తాం. అంటే తర్వాత 24 గంటలు గడిచిన తర్వాత ఇక్కడ మేనేజ్ కమిటీ ఉంది, ఆ కమిటీ వాళ్ళు డిస్కస్ చేస్తారు, చేసి భవిష్యత్తు ఏంటనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ కార్మికులు, అదేవిధంగా వైపని కార్మికులు, ఇతర కార్మికులు మొత్తం ఉపాధి లేక ఈరోజు రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఉపాధి లేకుండా రోడ్డున పడడానికి ప్రధానమైనటువంటి కారణం బాధ్యులు ఈరోజు ప్రభుత్వ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ktr ఉన్నాడని, లేదు ఇక్కడ ktr ఎమ్మెల్యే అని ఆయన మీద ఏమైనా వ్యక్తిగత కక్షలుంటే, రాజకీయ కక్షలుంటే అక్కడ కక్షలు రాజకీయంగా తీర్చుకోండి, మీ రాజకీయ కక్షలు కార్మికుల మీద చూపించొద్దు అనేది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులకు కానీ, చేనేత కార్మికులకు కానీ 365 రోజులు పని కల్పిస్తాం.
కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించి మెరుగైన వేతనాలు ఇస్తామని మీరు మేనిఫెస్టోలో చెప్పారు. మేము కొంత కోరికలు ఏం కోరట్లేదు. మా కోరికలు పక్కన పెట్టండి, మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పని కల్పించడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు మేము పెట్టిన డిమాండ్స్ పక్కన పెట్టేసైనా మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఉన్న అంశాలు అమలు చేయండి. తద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది చాలా దారుణము. సమస్య యొక్క తీవ్రత, ఇక్కడ రోడ్డున పట్టినటువంటి కార్మికుల్ని, ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నటువంటి కార్మికుల యొక్క పరిస్థితిని చూసి ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో ఒకసారి గమనించాలి. ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ అనుకోండి, కోరుతున్నాం అనుకోండి, విజ్ఞప్తి చేస్తున్నాం అనుకోండి, మా సమస్య పరిష్కరించండి. సమస్య పరిష్కరించకపోతే మీరు ప్రగతి భవన్ని ప్రజాభవన్ అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు అదే ప్రజాభవన్ని మేము ముట్టడించి కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మీ రాజకీయాలను పక్కబెట్టండి, మా సిరిసిల్లకు పవర్లూమ్ పరిశ్రమకు వస్త్ర పరిశ్రమ ఉన్న సమస్యలు పరిష్కరించండి. ఇక్కడ ఉన్న 336,000 మంది కుటుంబాలను ఆదుకోండి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ప్రత్యేకత ఉంది. ఇక్కడ గతంలో నడిచినటువంటి పాలిస్టర్కు మార్కెట్ లేక మొత్తం ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్న పరంగా మాకు ప్రభుత్వం ఆర్డర్స్ వస్తేనే ఇక్కడ పరిశ్రమ నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఈ వస్త్ర పరిశ్రమ చాలా ఇబ్బందులు ఉన్నాయి. కరెంటుకు సంబంధించిన ఏదైతుందో ఛార్జీలు అధికంగా ఉన్నాయి, దాని వలన కూడా భారం పడతా ఉంది. అట్లాగే ప్రభుత్వం ఆర్డర్ లేక ప్రైవేట్ మార్కెట్ లేక మొత్తం యజమానులు పనిచేసిండ్రు. బకాయిలు వాళ్ళకు చెల్లించవలసిన బకాయిలు అవి చెల్లించడం లేదు. కార్మికులు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీ కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు. అదేవిధంగా గతంలో ఉన్న స్కీములు కూడా కొనసాగించడం లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు మరి పెద్ద ఎత్తున ఉన్నాయి. వేరే ఇతర ప్రాంతాలకు లేని సమస్యలు సిరిసిల్లకు ఉన్నాయి. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కరించాలి. నిజంగా తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్త్ర పరిశ్రమ మీద ప్రేమ ఉంటే ఇక్కడ పవర్లూమ్ కార్మికుల మీద వాళ్ళ ఏదైనా వాళ్ళని బతికించాలనుకుంటే వెంటనే పవర్లూమ్ కార్మికులు ఆదుకోవాలి, వాళ్ళకి శాశ్వత ఉపాధి చూపించాలి. వాళ్ళకు అయితే గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేస్తే వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఇతర ఎక్కడ కూలికి పోకుండా వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సిరిసిల్ల ఇప్పటికే 1100 మందికి సంబంధించిన కార్మికులకు ఇక్కడ షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం లూమ్స్ ఇస్తేనే అవి అక్కడ వాళ్ళు నడుపుకునే పరిస్థితి, ఓనర్ల పరిస్థితి ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించి వెంటనే ఆ వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా అమలు చేసి ఈ ఏదైతే ఆర్డర్ వాళ్ళతో ఉత్పత్తి చేస్తే శ్వాస పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఉన్న పరంగా ఏదైతే ప్రభుత్వం మీద ఆధారపడి ఇప్పుడు బతకవలసిన పరిస్థితి ఇక్కడ వాళ్ళు ఇస్తే ఆర్డర్ల మీద ఆధారపడి బతకవలసిన పరిస్థితి సిరిసిల్లకు ఏర్పడింది. కాబట్టి ఈ దిశగా ఆలోచించాలి. మరి మీ రాజకీయాలు ktr మీద ఏమైనా కక్ష ఉంటే మీరు ఆ తీర్చుకొని, కానీ ఇక్కడ బతుకమ్మ చీరలతో ఏమైనా గోల్మాల్ జరిగితే ఆ బతుకమ్మ చీర గోల్మాల్ చేయడం మీద ఎంక్వైరీ పెట్టి వాళ్ళని జైలుకు పంపండి. కానీ ఏదైతే కార్మికుల పొట్టగొట్టదని ఇక్కడ కార్మికులు ఆత్మహత్యలు చేసుకోకుండా చూడ.
చెప్తా ఉన్నారు.
sircilla నుండి వేలాది మంది నేతన్నలు నీ ప్రగతి భవన్ ఏదో ప్రజాభవన్ చేశావు కదా, ప్రజాభవన్ ముందు ధర్నా చేసి నీ దృష్టికి తీసుకొస్తాము, ఆ రకంగా నువ్వు దిగేసేదాకా ఊరుకునేది లేదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం. అందుకనే ఆ ప్రజాభవన్ లో వచ్చి నీ సమస్యలు ఏంటో అంటా ఉన్నావు కాబట్టి అక్కడికి రా, వచ్చి అప్పుడైనా మా సమస్యలు విను అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కూడా ఈ విషయాలపైన ఆలోచన చేయాలి. ఈ నేత కార్మికుల జీవితాలను బాగు చేయాలి, వీళ్ళ ఆత్మహత్యల నుండి కాపాడాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంతేకాదు, మొన్ననే ఒక మిత్రుడు ఆత్మహత్య చేసుకున్నాడట. మనం నేత కార్మికులందరికీ సిపిఎం పార్టీగా మేము ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాం. మీరెవరు కూడా ఆత్మహత్యలకు పోవాల్సినటువంటి అవసరం లేదు. అవసరం అనుకుంటే ఈ ప్రభుత్వాలు ఆత్మహత్యలు చేసుకునేలాగా చేద్దాము, మీరు మాత్రం ఆత్మహత్యలకు పోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేదలుచుకున్నాం. ఎందుకంటే ఎర్ర జెండా మీతో ఉంటది, సిపిఎం పార్టీ మీతో ఉంటది. ఎంతవరకైనా పోరాటం చేసి మీ హక్కులు సాధించడం కోసం, మీకోసం నిలబడడం కోసం ఎర్ర జెండా ఉంది, మీరు అది మర్చిపోవద్దు. ఆ రకంగా ఆత్మహత్యలకు ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి భరోసా ఇవ్వండి, వాళ్ళకి ధైర్యం ఇవ్వండి, వాళ్ళకి అండగా నిలబడేలాగా ఎర్ర జెండా ఉందనేటువంటి విషయాన్ని చెప్పండి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అలాగే ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ ప్రభుత్వాలు వాళ్ళని ఆదుకోవాలి. ఆ రకంగా ప్రభుత్వం ఈ sircilla నేతలందరినీ కూడా కడుపులో మంచి పెట్టుకొని ఆదుకోవాలి, వాళ్ళని ఆ రకంగా కాపాడుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఎల్లవేళలా మీకు అండగా ఉంటది. అలాగే ఈ పోరాటం నిర్వహిస్తున్నటువంటి సిఐటియును అభినందనలు తెలియజేస్తూ మిగతా సంఘాలు ఏవైతున్నాయో మీరందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయండి. ఐక్యంగా పోరాటం చేస్తే కంపల్సరీ ఏ గవర్నమెంట్ అయినా ఎవడైనా దిగిరాక తప్పదు, వాళ్ళు దిగొస్తారు, మీ హక్కులు కంపల్సరీ అమలు చేస్తారు అని చెప్పేసి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పరిశ్రమ ఆగిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మరి sircilla వస్త్ర పరిశ్రమలో గత 2-3 నెలల నుండి మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులు పరిశ్రమలు బంద్ పెట్టడం వల్ల ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడ్డటువంటి వేలాది మంది పవర్లు అనుబంధ రంగాల కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికంగా దాదాపు 30,000 పవర్ లూమ్స్ ఉండి 15,000 మంది కార్మికులు ఉపాధి పొందుతున్న సిరిసిల్లాలో మరి వస్త్ర పరిశ్రమే ఆధారపడి జీవిస్తున్నటువంటి వస్త్ర పరిశ్రమ అనుబంధ రంగాల కార్మికులందరూ కూడా మరి ఈ పరిశ్రమ మూతపెట్టడం వల్ల రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. మరి గత 3 నెలల నుంచి కూడా మరి రోజువారీ పని చేస్తేనే వచ్చే కూలితో కుటుంబాన్ని పోషించుకునే బతుకులతో కాలం వెళ్ళిస్తున్నటువంటి కార్మికులు 2-3 నెలల నుంచి పని లేకపోవడం వల్ల అనేకమైనటువంటి అవస్థలు ఎదుర్కొంటున్నారని చెప్పి మరి ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు తీసుకుపోయినా కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మన ప్రభుత్వం దృష్టికి మా యొక్క ఉపాధి సమస్యను తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా ఈరోజు CITU power loom workers union అనుబంధ రంగాల కమిటీల ఆధ్వర్యంలో 24 గంటల పాటు ఈరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 3 నెలల కాలంలో కూడా మరి అధికారంలోకి వచ్చే ముందు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలన్నీ పరిష్కరిస్తామని, నిరంతరం ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం చూస్తే గత ప్రభుత్వం వైఫల్యాలు చేసిందని చెప్పి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ktr గారి మీద కక్ష సాధింపు చర్యగా తీసుకున్నటువంటి పరిస్థితి మాకు కనబడతా ఉంది. ఇప్పటికైనా ఆ విధానాలు మానుకొని వెంటనే పూర్తి స్థాయిలో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక విషయాన్ని మేము దృష్టికి తీసుకెళ్తున్నాము ముఖ్యమంత్రి గారి దృష్టికి. ఏదైతే గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే ఉందో సిరిసిల్లాలో ఉన్నటువంటి యజమానులను పిలిచి వాళ్ళ కార్మిక యజమానుల యొక్క సమస్యలు తెచ్చుకుని కార్మికులకు ఉపాధి కల్పించాలని సమావేశం ఏర్పాటు చేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది అధికారంలోకి వచ్చినాక. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారికి మేము కార్మికులందరి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్మికుల ఉపాధి దృష్టి పెట్టుకుని కార్మికులు, కార్మిక సంఘాల ప్రతినిధులను చర్చలకు పిలిచి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. ఆ విధంగా మరి సమస్యలు తెలుసుకుని యజమానులతో మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా వారి సమస్యలను పరిష్కరించినట్లయితే మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ సమస్యలు పరిష్కారం అయ్యే ఒక ఉంటుంది. అదేవిధంగా పౌరులు అనుబంధ రంగాల నాయకులతో ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారానే అన్ని నిర్ణయాలు తీసుకున్నట్లయితే కనుక పూర్తి స్థాయిలో అందరికీ సమన్వయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చూడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించకపోతే మాత్రం ఈ రోజు 24 గంటల నిరాహార దీక్ష చేపడతా ఉన్నాం. ఈ సమస్య 2-3 రోజులు పరిష్కారం కాకుండా అవసరమైతే ప్రగతి భవన్ ముట్టడి కూడా కార్యక్రమాన్ని చేపడతామని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కెమెరామెన్ విజయ్తో నేను మీ శ్రవంతి, సుమన్.